సార్, రాజకీయాలకు మీరేం కొత్త కాదు, మీకు అంత ఎంత అనుభవం ఉంది. అయినా సరే ప్రస్తుతం మీరు యువకులే, ఒక పెద్ద బాధ్యతని తలకెత్తుకోవడం, జిల్లా అధ్యక్ష బాధ్యతని ఎలా మీ క్యాడర్ని సమన్వయం చేయబోతున్నారు అనేది పెద్ద టాస్క్. దీనిపైన ఏమంటారు?
సో ప్రతి ఒక్కరూ ఇదే అంటున్నారు సార్. మా కేడర్లో ఉన్నటువంటి పెద్దలు కూడా చిన్న వయసులోకి నేను వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా నన్ను ఎంతో యువకుడు ముందుకు వచ్చాడు, నన్ను ఎంతో ఆదరిస్తూ వాళ్ళ సూచనల సలహాలు నాకు చెప్తూ నాకున్నటువంటి విజన్ కూడా వాళ్ళతో షేర్ చేసుకుంటూ మేమంతా కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ముందుకు వెళ్తున్నాము. ఆ కేడర్ కూడా ఒక యువకుడు దొరికాడు, ఖచ్చితంగా పార్టీ బలోపేతం అయ్యిందనే దృష్టితోనే ప్రతి ఒక్కరూ నన్ను స్వాగతించారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక చిన్న వయసులో వచ్చినప్పుడు కూడా రాజకీయ చైతన్యతలో ఎక్కువగా ఉంది. అందరూ కష్ట నష్టాలు, ప్రతి ఒక్క వ్యక్తి కష్ట నష్టాలు ఇతనికి తెలుసు అనే ఉద్దేశంతో నన్ను ప్రతి ఒక్కరూ గౌరవిస్తున్నారు. అలా విధంగా నన్ను భుజం తట్టి ముందుకు పంపిస్తున్నారు సార్.
ఓకే సార్, మీ ఎస్పీ పార్టీ కేవలం యాదవ సామాజిక వర్గానికి మాత్రమే పరిమితమా, లేక అన్ని సామాజిక వర్గాలకి ఆహ్వానమా?
లేదు సార్, మీరు యూపీలో చూస్తే ఏంటంటే పీడిఏ అంటే పిచిడి అండ్ దళిత్, ఏ అంటే మైనారిటీస్. మనకి తెలుగులో చెప్పే పని అయితే బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా దళితులు, మైనారిటీల పార్టీ ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ సమాజ్వాదీ పార్టీ.
ఓకే.
ఎందుకంటే లోహియా గారి సిద్ధాంతాలు, అదేవిధంగా మన అంబేద్కర్ గారి ఆశయాలతో, అదేవిధంగా మన్యశ్రీ ములాయం సింగ్ యాదవ్ గారి ఆలోచనతో ఏర్పడ్డ పార్టీ సమాజ్వాదీ పార్టీ. పేరులోనే ఉంది సమాజ్వాదీ పార్టీ, సమాజం కోసం ఏర్పడ్డ పార్టీ ఏదైతే ఉందో అది సమాజ్వాదీ పార్టీ మాత్రమేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరికి పేద, బడుగు, బలహీన, మధ్య తరగతి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పార్టీ సమాజ్వాదీ పార్టీ. ఈ రోజు నెల్లూరులో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో యానాదులకి, అదేవిధంగా ముస్లిమ్స్కి, ఓసీలకి వాళ్ళ జనాభా ప్రాతిపదిక ఏ రకంగా ఉందో ఆ రకంగానే మేము సీట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేసాం సార్. ఖచ్చితంగా దీంట్లో అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో బీసీలకు ఒక సీటు కూడా లేకుండా ఎంత దారుణం చూడండి. ఈరోజు అందరూ 6% ఉన్నటువంటి ఓసీలు మాత్రమే టికెట్లోకి అర్హులా, మిగతా వాళ్ళందరూ ఓట్లేసి వాళ్ళ భుజాన్ని వేసే ఒక కూలీలాగా చూస్తున్నారు. ఈ టైంకి ఎవడో ఒకడు డబ్బు వేసుకొని వచ్చేస్తాడు, డబ్బు పంచేసి అధికారం చేజిక్కించుకొని అంతకి 100 రెట్లు కొల్లగొట్టుకొని వెళ్ళిపోతున్నారు తప్పితే ఎవరైనా రాజకీయ విలువలు ఎవరికైనా ఉన్నాయండి? ఈరోజు మనం చూస్తుంటే ప్రతి ఒక్కరూ దీన్ని యొక్క వ్యాపారం చేసి ప్రజల్ని, అదేవిధంగా మహిళలని అందరినీ మభ్యపెట్టి వాళ్ళ యొక్క రాజకీయ చేస్తున్నారు తప్పితే ఒక్కరిలో కూడా వాళ్ళ మనసులో ఎక్కడా కూడా సమాజం పట్ల అవగాహన ఎవ్వరికీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఓకే సార్, 10 అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలతో మీరు సమావేశం ఏర్పాటు చేశారా?
ఆ రేపు వచ్చే ప్రతి ఆదివారం మేము సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని జూమ్ కాల్స్ కానివ్వండి, అదేవిధంగా ముఖ్య నేతలతో కూర్చోవడం కానీ ప్రతి ఆదివారం జరుగుతుంది.
సార్, ఒక పార్టీ విజయం సాధించాలి అంటే గ్రామ స్థాయి నుంచి పార్టీ యంత్రాంగం పటిష్టంగా ఉండాలి.
అవును,
మరి గ్రామ కమిటీలు ఉన్నాయా, మండల కమిటీలు ఉన్నాయా, జిల్లా కమిటీలు ఉన్నాయా?
ఈ రోజు గ్రామ కమిటీలతో పాటు బూత్ లెవెల్ కమిటీలు కూడా మా పార్టీకి పటిష్టంగా ఉన్నాయి. అదేవిధంగా మండల అధ్యక్షుడు, అదేవిధంగా మండలానికి సంబంధించినటువంటి కార్యవర్గం ప్రతిదీ గట్టిగా పనిచేయబట్టే ఈ రోజు సమాజ్వాదీ పార్టీ యొక్క వాయిస్ వినిపించగలుగుతున్నాం సార్. మా పార్టీ క్యాడర్ ఖచ్చితంగా ఉన్నటువంటి పార్టీలను ధీటుగా ఎదుర్కొనే పార్టీ ఏదైతే ఉందో అది సమాజ్వాదీ పార్టీ మాత్రమే.
సమాజ్వాదీ పార్టీకి ప్రత్యర్థి ఎవరంటారు? అన్ని పార్టీలైనా ప్రధాన ప్రత్యర్థి ఎవరు మీకు?
మాకు బీజేపీ ప్రధాన ప్రత్యర్థి.
<laughs> ఓకేనా, బీజేపీనా?
అవును
సో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ, ప్రత్యేకించి నరేంద్ర మోడీ గారిని గద్దె దించడమే సెంట్రల్లో మీ పార్టీ లక్ష్యం. మరి స్టేట్ లో
అవును సార్. స్టేట్లో వచ్చేసి ఈ రోజు ఉన్నటువంటి రెండు పార్టీలు, అటు టీడీపీ కానివ్వండి, ఇటు వైసీపీ కానివ్వండి, ప్రజల్లో వాళ్ళ యొక్క గౌరవాన్ని కోల్పోయినటువంటి పరిస్థితిలో ఈరోజు సమాజ్వాదీ పార్టీ ముందుకు వచ్చింది.
మరి పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ మా అభిప్రాయాలు జనాలే చెప్తారు. మొన్న తెలంగాణలో పోటీ చేశారు, ఏమాత్రం వచ్చిన సీట్లు చెప్పండి?
తక్కువ వచ్చాయి.
ఓట్లు కూడా తక్కువే వచ్చినాయి, బర్రెలాగా వచ్చిన ఓట్లు కూడా రాలా మనం కూర్చొని మాట్లాడుకుంటే.
ఓకే.
అలాంటిది ఇక్కడ ప్రభావం చూపిస్తాను మీరు ఎట్లా చెప్తున్నారు? సో ఖచ్చితంగా జనసేన పార్టీ ఆవేశంతో పనులు ఏం అవ్వండి, ఆచరణతోనే పనులు అవుతాయి. సో ఖచ్చితంగా
సో జనసేన పార్టీ యంత్రాంగం అయినా సరే గడప గడపకు వెళుతూ వాళ్ళ పార్టీ మేనిఫెస్టోని తెలియజేస్తున్నారు. మరి మీ ఎస్పీ పార్టీ ఎందుకు ఇంకా గడప గడప వెళ్ళడంలో జాప్యంగా ఉంది? అసలు మీ మేనిఫెస్టో ఏంటి?
మా మేనిఫెస్టో చెప్తున్నాను సార్. ఈరోజు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి నాలుగిటి మీద మేము ఎప్పుడు పోరాటం చేసామో వాటి మీద మేము మాట్లాడతాం. ఈరోజు విద్య, ఉద్యోగం, సమన్యాయం, ఆరోగ్యం. ఆరోగ్యానికి వచ్చే ప్రతి పేదవాడికి ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందించడం మా లక్ష్యం. అదేవిధంగా ప్రతి నిరుద్యోగికి ఉద్యోగాలు, అదేవిధంగా వాళ్ళని సొంతంగా వాళ్ళే 10 మందికి ఉద్యోగాలు ఇప్పించే విధంగా ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ చేయడం మా యొక్క బాధ్యత. అదేవిధంగా విద్య, ప్రతి పిల్లవాడికి ఉచిత విద్య ఖచ్చితంగా మేము ఇస్తున్నాము. అదేవిధంగా సమన్యాయం, ఈరోజు న్యాయం చూడండి, పెద్ద పెద్ద వాళ్ళ జోబుల్లో డబ్బులు పెడితేనే న్యాయం జరిగేటటువంటి పరిస్థితి, నిర్వీర్యం, ప్రతి వ్యవస్థ నిర్వీర్యమైంది.
అంటే వ్యవస్థ నిర్వీర్యం అయిపోయా? ఓకే
ఈ రోజు పేదవాడికి ఏ న్యాయం జరగదో పెద్దవాడికి అదే న్యాయం జరగాల, ప్రతి ఒక్కరికి సమన్యాయం. ఇదే దృష్టితో సమాజ్వాదీ పార్టీ ముందుకెళ్తుంది.
ఓకే ఓకే సార్, ఇంతకీ సమయం అయితే చాలా తక్కువ, 2 నెలలు మాత్రం ఎలక్షన్ సమయం ఉంది. మీరు ఈ కమిటీలో వేసుకునేది ఎప్పుడు, ప్రజల వద్దకు వెళ్ళేది ఎప్పుడు, వాటి ఓట్ల రూపంగా మార్చుకునేది ఎప్పుడు?
మా ఆల్రెడీ కమిటీ కార్యవర్గం మొత్తం కంప్లీట్ చేసేసాం సార్. మేము ఎందుకు వేచి ఉన్నామంటే ఆల్రెడీ మేము మా యొక్క అభ్యర్థుల లిస్ట్ కూడా పైకి పంపించున్నాము. అది వచ్చిన వెంటనే మా యొక్క కార్యాచరణ అనేది మొదలైపోతుంది. సో దానికోసం అది కూడా ఈ 2-3 డేస్ లో కంప్లీట్ అయిపోతుంది. అది రావడమే తొందర మేము ప్రజల్లో గడప గడపకి తిరగడానికి సిద్ధంగా మొత్తం స్ట్రక్చర్ కూడా మొత్తం రెడీ చేసుకొని మా యొక్క మీకు చెప్పాను కదండి, మా యొక్క 5 డిమాండ్స్ తోనే ప్రజల్లోకి వెళ్తున్నాం. ఉచిత విద్య, ఆరోగ్యం, సమన్యాయం, ఉద్యోగ అవకాశాలు.
ఓకే.
సో ఈ నాలుగే మేము ఖచ్చితంగా జనాల్లోకి తీసుకెళ్తాం.
ఓకే.
ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి అవసరమయ్యేటటువంటి ఈ 4 పనులు చేస్తాము అనేది మాకు చాలా
అందరికీ సమన్యాయం, అందరికీ ఉచిత విద్య, అందరికీ ఉపాధి, అందరికీ ఆరోగ్యం, ఇదే సమాజ్వాదీ పార్టీ సిద్ధాంతం.
ఆరోగ్యం పార్టీ సిద్ధాంతం.
దీంతో ముందుకు వెళ్ళబోతున్నారు.
దీంతో ముందు లోహియా గారి సిద్ధాంతాలు, మా సమాజ్వాదీ పార్టీ యొక్క సిద్ధాంతాలన్నీ ఎట్లా ఉంటాయంటే సోషలిస్ట్ భావజాలాలు కలిగినటువంటి అభ్యర్థులే ఇందులో ఎక్కువగా ఉంటారు. సోషలిస్ట్ భావజాలం అంటే ఈ 4 ఖచ్చితంగా పాటిస్తారండి. సో ఈ 4 ఎప్పుడు సమాజంలో ముందుకు తీసుకెళ్తామో ఖచ్చితంగా సమాజం ముందుకెళ్తుంది, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది
ఓకే. సో మొత్తానికి సమాజ్వాదీ పార్టీకి రానున్న రోజుల్లో కృష్ణ పరమాత్ముడి దయ బాగా ఉంటుందంటారా?
ఖచ్చితంగా. ఈరోజు మరో కృష్ణుడిగా అభివర్ణిస్తుంది అఖిలేష్ యాదవ్ గారిని మాత్రమే.
ఓకే
సో ప్రతి ఒక్కరూ సమాజ్వాదీ పార్టీని బలోపేతం చేసి అదేవిధంగా రానున్నటువంటి ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
సార్, యాదవులకి యాదవులే శత్రుత్వం అయ్యే అవకాశం లేదంటారా వేరే పార్టీకి సంబంధించి? వాళ్ళు ఎలా కోఆర్డినేట్ చేసుకుంటారు
అట్లా ఏం ఉండదు సార్. ఇప్పుడు శత్రుత్వం అనేది కంటే కూడా ఈరోజు
అంటే వ్యక్తిగతంగా కాదు సార్, నేను పార్టీ పరంగా.
ఈరోజు 4 పార్టీలు ఉన్నట్టుంటే 4 పార్టీలకి ప్రతి కమ్యూనిటీలో కూడా నాలుగు నాలుగురు ఎట్లా చీలిపోతూ ఉంటారు. సో దాంట్లో కూడా ఏంటంటే ఏ పార్టీ తరపున ఆ యొక్క కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి నిలబడతాడో ఆ కమ్యూనిటీకి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారు. సో ఆ విధంగా ఏంటంటే ఒకరినొకరు లాక్కునే పరిస్థితి ఆడేం లేదు కదా. ఈ రోజు నెల్లూరు జిల్లాలో యాదవ్కి ఎన్ని సీట్లు ఇచ్చారు, ఒకరు కూడా ఒకటి ఇలా.
ఓకే సార్. సమాజ్వాదీ పార్టీ తరపున ఇప్పటి వరకు ఈ మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కూడా సమాజ్వాదీ పార్టీ బలంగా ఎదగకపోవటానికి కారణం అభ్యర్థత్వాన్ని స్వీకరించి ఎన్నికల్లో నిలబడిన తర్వాత, I mean contesting చేయక మునిపే వేరే పార్టీకి వాళ్ళు తొత్తులుగా మారిపోతారు అనేటువంటి ఒక అపవాదం ఉంది. దీనిపై మీరేమంటారు?
సార్, గతంలో కూడా చూసుకుంటే కూడా ప్రతిసారి పోటీతత్వం కలిగి ఉన్న పార్టీ సమాజ్వాదీ పార్టీ. ఎప్పుడు ఆ అమ్ముడుపోయినటువంటి గుణం సోషలిస్ట్ భావజాలాలు కలిగినటువంటి సమాజ్వాదీ పార్టీలో ఎప్పుడూ లేవు, ఎవరికీ లేవు. ఇప్పుడు మరింత బలం పుంజుకొని ప్రజల వద్దకి గడప గడపకి తిరుగుతున్నారంటే మీకే అర్థమవుతుంది. సో ఈ రోజు రెండు పార్టీలు భయపెట్టేటటువంటి వాతావరణం మీరు చూస్తున్నారు. సమాజ్వాదీ పార్టీ ఒక గట్టి వ్యవస్థగా తయారైందంటే దానికి కారణం ఏంటంటే మా యొక్క పట్టుదల, అదేవిధంగా మా క్యాడర్ని డెవలప్ చేసుకోవడం, అదేవిధంగా కమ్యూనిటీ సపోర్ట్ చేయడం, అదేవిధంగా ముస్లిం మైనారిటీలు, మాకు బడుగు బలహీన వర్గాలు, వీళ్ళందరూ కలిసి ఒక కుటుంబంగా ముందుకు పోవడం వల్లే ఇది సాధ్యమైంది.
ఓకే, ఏది ఏమైనప్పటికీ మొత్తానికి రానున్న ఎన్నికల్లో ఒక కీలక భూమికని అటు సెంట్రల్లో ఇటు స్టేట్లోను ఎస్పీ పార్టీ పోషిస్తుందని చెప్పి ఫైనల్గా అంటారా మీరు?
ఖచ్చితంగా ఈరోజు అటు నేషనల్ సెంటర్లో కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అన్ని రాష్ట్రాల్లో కూడా సమాజ్వాదీ పార్టీ తన పర్సంటేజ్ని ఖచ్చితంగా విడగొట్టి మన మధ్యప్రదేశ్లో కూడా 10% ఓట్లు చీలగొట్టింది. సో దానికి మీరు చూసినారు కదా.
Okay sir.
So అట్లా చూసుకుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఏపీ టు యూపీ డైరెక్ట్గా ఏంటంటే మీకు చెప్పాలంటే ఏపీ టు యూపీ, ఈరోజు యూపీలో పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదే విధంగా ఏపీలో ఇంకా దారుణంగా ఉంది. ఈరోజు ఏపీకి దిక్కున్నటువంటి ఒకే ఒక పార్టీ సమాజ్వాదీ పార్టీ. సమాజ్వాదీ పార్టీతోనే ఈరోజు ఏపీ ముందుకెళ్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు, నమ్ముతున్నారు. అదేవిధంగా కేడర్లో కూడా అదే నినాదంతో ముందుకెళ్తున్నాం.
Thank you very much sir. మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ సమాజ్వాదీ పార్టీకి, పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులకి, స్టేట్ నుంచి సెంట్రల్ వరకు అందరికీ మంచిగా జరగాలని చెప్పి మన Right News ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాను sir. All the best.
Thank you so much. Right News ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకున్నాను. సో ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో అందరూ బాగుండాలి, సమాజ్వాదీ పార్టీని ఆశీర్వదించండి, ముందుకు తీసుకురండి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you very much sir.
Thank you sir.
Friends, మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.